ఎక్కడికి వెళ్ళా చూస్తే తెలియట్లేదా వెంకటేశ్వర స్వామి గుడికి కొత్త చీర ప్రసాదం పూలు కాలు నొప్పులు ఇదంతా బానే మేనేజ్ చేశావు గుడికి వెళ్తే కొబ్బరికాయ కొట్టుకొని వస్తారు ఇలా పట్టుకొని రారు మారవా నేను మా అమ్మా ఇలా చేస్తే పెళ్లి కావే పోనీ ఎలా చేస్తే అవుతాయి చెప్పు అదే చేస్తాను బొమ్మలు అలంకరించి కూర్చోబెట్టడం నేను నచ్చానో లేదో అని స్కాన్ చేసి చెప్పడం నా వల్ల కాదంతా నువ్వు నచ్చలేదని ఎవరు చెప్పారు కనెక్ట్ అవట్లేదని నువ్వేగా వచ్చిన సంబంధాలు కట్ చేస్తున్నావు నువ్వు చూపించిన వాడికి కనెక్ట్ అవుతానా అవ్వాలంటే ముందు ఎవడో ఒక చూడాలిగా నీ ఈడు పిల్లలు పిల్లల్ని కని వాళ్ళని స్కూల్కి పంపిస్తుంటే నీ పెళ్లి చేయటం కోసం నేను రోడ్లు పట్టుకుని తిరుగుతున్నానే

ఏంటిది లోపలే దాచేయాలనుకుంటాను మ్యామ్ కానీ తన్నుకుంటూ బయటకు ఏంటిది ఏంటది టాలెంట్ మ్యామ్ ఇంకోసారి ఆఫీస్లో బయటకు వస్తే ఊడిపోతుంది ఏంటది మ్యామ్ ఉద్యోగం చాలా ఇంపార్టెంట్ నువ్వు ఇస్తే ఏంటమ్మా ఆర్కిటెక్ట్పై అలా అరిచేసావు మరి మన కంపెనీ కాన్సెప్ట్ ఏంటి వాడిచ్చిన డిజైన్ ఏంటి అంకుల్ కామన్ సెన్స్ ఉండాలి కదా కరెక్టే మరీ ఎక్కువ స్ట్రిక్ట్గా ఉంటున్నావా భూమి మన ఆఫీస్ స్టాఫ్ కూడా నిన్ను చూసి భయపడుతున్నారు స్కూల్కి వెళ్ళాలని ఏ అంకుల్ అందరు ఆడుకోవాలని అనుకుంటారు కానీ చదివితేనే కదా బాగుంటారు నేను చెప్పేది వాళ్ళ గురించి కాదమ్మా నీతో నువ్వు ఎక్కువ స్ట్రిక్ట్గా ఉంటున్నావా అని నేను స్ట్రిక్ట్గా లేనప్పుడు ఎవరు నన్ను సీరియస్గా తీసుకోలేదు ఇప్పుడు స్ట్రిక్ట్గా ఉంటే ఎవరు దగ్గరికి తీసుకోవట్లేదు నిజం చెప్పాలంటే నేను ఎలా ఉండేదాన్ని గుర్తులేదు అసలు ఎలా ఉండాలో తెలియట్లేదు హలో ఆకాష్ హలో అంకుల్ హౌ నేను బాగున్నాను అమ్మా ప్రయాణం ఎలా జరిగింది గౌతమ్ చెప్పాడు నువ్వు వస్తున్నావు మీరు ఫ్రీ అయితే రేపు మీ ఆఫీస్కి వచ్చి కలుస్తాను అంకుల్ రాయ్ వాటిలో ఆఫీస్కి ఏంటి అయ్యా ష్యూర్ అంకుల్ రే నువ్వేమో చీరలో చుడిదారులు అన్నావు ఇక్కడేమో బిల్డింగ్ సైజ్ పెరిగి బట్టల సైజ్ తగ్గిపోయింది నీతో ఇదే గొడవరా నువ్వు చూడవు ఇంకెవరిని చూడనివ్వు అంకుల్ హాయ్ ఆకాష్ మావాడే వచ్చినంత ఆనందంగా ఉందయ్యా గుర్తుపట్టావా ఆకాష్ హాయ్ అండి ఏం బాబు బాగున్నావా బాగున్నానండి మావాడు ఎలా ఉన్నాడు హిస్ ఫైన్ అండి ఏడాది కోసారైనా వచ్చి అమ్మా నాన్నని చూసి వెళ్ళమని చెప్పు బాబు వాడికి సరే కాఫీ తీసుకొస్తాను సరే అండి సిఎన్ఎన్ లోని ఇంటర్వ్యూ చూసా చాలా గర్వంగా అనిపించింది థ్యాంక్స్ అంకుల్ ఇంటికి వెళ్తున్నావా కొన్నాళ్ళు ఉంటావా యాక్చువల్ లో ఇంపార్టెంట్ పను ఉంది అంకు అది మాడదామని వచ్చాను అవును అంకుల్ హమ్మా అక్కడే ఆగిపోయామేంటి ఇతను ఆకాష్ మా గౌతమ్ ఫ్రెండ్ హాయ్ తను భూమి మీకు ముందే పరిచయం ఉందా యా తెలుసు అంకుల్ కాలేజ్ లో సేమ్ బ్యాచ్ వన్ బ్రేట్ మీరు కూర్చోండి ఓకే అంకుల్ నేను వస్తాను హలో చాలా రోజులు ఏం కదా యా ఈ లుక్ వెరీ డిఫరెంట్ ఏం చేస్తున్నావు ఇప్పుడు ఏంలే చిన్న బిజినెస్ నువ్వు సో ఆకాష్ ఏదో ప్రాజెక్ట్ అన్నావు ఓకే అయిందా ఆల్మోస్ట్ ఓకే అయిపోయినట్టు అంకుల్ ఆ భూమి తెలుసు కదా తను వెరీ ఫేమస్ ఆర్కిటెక్ట్ ఆర్కిటెక్ట్ అంటే గుర్తొచ్చింది మాకు చిన్న ప్రాజెక్ట్ ఉంది నువ్వు ఫ్రీగా ఉన్న టైంలో ఒకసారి చూస్తే బాబు మన ప్రాజెక్ట్కి ఇంత పెద్ద ఆర్కిటెక్ట్ ఎందుకం ఏంటమ్మా ఎక్కువ చార్జ్ చేస్తాడానా బడ్జెట్ ఎక్కువ అవుతుందని మా భూమి భయం అదేం లేదంకుల్ వన్ సెకండ్ హలో రా మెటీరియల్స్ రాలేదని ఇప్పుడే చెప్పడం పని చేత కాకపోతే ఇంటికి వెళ్ళి మోర్ ఆన్స్ నీటిగా అంకుల్ సారీ బాయ్ ఆకాష్ బాయ్ ఏంటి ఆకాష్ కంగారు పడ్డావా కొంచెం కోపం ఎక్కువ కానీ మనసు మంచిది హాయ్ మ్యామ్ హౌ ఐ హెల్ప్ ప్లీజ్ మీ టైం అది నేను అడగాలి నేను నేను స్టే చేస్తున్నాను ఒక బిజినెస్ మాట్లాడడానికి వచ్చాను ఓ సరే అంతవరకు కంపెనీ ఇస్తాను ఇనో వాట్ మిడ్ డీల్ మధ్య శారీ ఎవరని చూస్తే నువ్వు నువ్వు శారీలో చాలా బాగున్నా తెలుసా కాలేజ్ స్టూడెంట్ల సిలి కాంప్లిమెంట్స్ ఏంటి కాంప్లిమెంట్స్ ఇవ్వడానికి కాలేజ్ అయితే ఏంటి ఏ ఏజ్ అయితే ఏంటి కానీ సీరియస్లీ మీ శారీలో కేక ఉన్నది సార్ ఫ్లోటింగ్లో ఏమైనా కోర్స్ చేసి వచ్చావా అరే ఫ్యాక్ట్ చెప్తుంటే ఫ్లోట్ అంటావేంటి నాకు ఇలాంటివి నచ్చవు మరింత అందంగా ఉంటే ఇలాంటి తప్పు ఇంకేంటి బిజినెస్ ఎలా ఉంది యా ఫైన్ గ్రేట్ అవును అంకుల్ ఏదో ప్రాజెక్ట్ ఉన్న అన్నారు నన్ను ఒకసారి చూడమంటావా నో నో నాట్ నెసరీ చిన్న ప్రాజెక్ట్ హే ఇబ్బందే పడుకో ఐ విల్ హెల్ప్ యూ అవుట్ పర్లేదు ఆకాష్ నీ రేంజ్ కాదు సరే నేను వెళ్తాను అదేంటి ఎవరితోనో బిజినెస్ మీటింగ్ ఉందనో టైం సెన్స్ లేని వాళ్ళతో బిజినెస్ ఏం చేస్తాం బిజినెస్లో ఫినాన్సెస్ చూడాలి కానీ టైం సెన్స్తో పని ఏంటి డబ్బు అవసరమే డబ్బు మాత్రమే అవసరం కాదు ఇప్పుడు ఇంత ఇంట్రెస్టింగ్ ఉంది అప్పుడు ఎందుకైనా అనిపించలేదురా అప్పుడు అబ్జర్వ్ చేయలేదా లేక నాకే అనిపించలేదా రే నువ్వేనా ఎంతమంది అమ్మాయిలు ప్రపోజ్ చేసి ఉంటారా నీకు ఎవరినైనా పట్టించుకున్నావా తన అందరిలా కాదురా